బిగ్ బాస్ హౌస్లో ఇప్పటికే ఎవరి దగ్గర ఎవిక్షన్ ఫ్రీ పాస్ని రిటర్న్ తీసుకున్నందుకు బిగ్ బాస్ మరోసారి హౌస్ మేట్స్ మధ్యన టాస్క్ అయితే పెట్టడం జరిగింది. ఈ టాస్క్లో మొదటిగా స్టిక్ని పెట్టి ఆ స్టిక్ పైన బిగ్ బాస్ చెప్పిన ప్రతిసారి కొన్ని బౌల్స్ని, గ్లాసెస్ని అయితే వరుసగా పేర్చాల్సి ఉంటుంది. అలా ఒకదాని మీద ఒకటి పేర్చిన గ్లాసెస్ని ఎంతసేపు అయితే ఆ స్టిక్ పైన నిల్చోబెట్టి ఉంచుతారో వాళ్ళే విన్నర్స్గా నిలుస్తారు ఫైనల్ దశలో. మొదటగా అయితే శోభా శెట్టి ఎలిమినేట్ అయిపోతుంది. ఇక రెండో దశలో అయితే శివాజీకి ఆల్రెడీ హ్యాండ్ ఫ్రాక్చర్ అయి ఉండడంతో దాని మీద తను అంతసేపు అయితే పట్టుకొని ఉండలేక అయితే హఠాత్తుగా ఆ కప్స్ అన్నిటిని కింద పడేసి సెకండ్ రౌండ్లో ఎలిమినేట్ అయ్యి సోఫా మీద వెళ్ళి పడిపోతారు. ఇక హ్యాండ్ అయితే బాగా నొప్పి వస్తున్నట్లయితే తను చూసిన ప్రవర్తనలో కనిపిస్తూ ఉంది. థర్డ్ లెవెల్లో అయితే యావరు ఒక్కసారిగా అయితే గ్లాసెస్ని కింద పడేయడం, కతిపేయడంతో అయితే తనని ఎలిమినేట్ చేయడం జరిగింది. ఇప్పుడు టాస్క్లో అయితే పది మందిలో ఏడుగురు మంది మాత్రమే మిగిలారు. వీరందరూ అయితే చాలా టఫ్గా టాస్క్ ఆడుతూ ఎవరు విజేతలు అవ్వాలని కసితో అయితే కనిపిస్తూ ఉన్నారు. మరి ఈ టాస్క్లో ఎవరు నెక్స్ట్ ఎలిమినేట్ అవుతారు అనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.